గం గణపతయే నమః. వ్యాస భగవానుడు నీకు ఉత్కృష్టమైన విష్ణు కథలను ఆశ్రయమైన గరుడ పురాణాన్ని ఎందులకు తెలిపారు? ఈ విషయం సంపూర్ణంగా మాకు విశదపరచు అంటూ ఋషులు అడిగారు. మునులతో కూడి నేను బదరికాశ్రమానికి వెళ్ళాను. అచ్చట వేదవ్యాసుల వారు పరమేష్ఠి గురించి ధ్యానించుచుండగా నేను ఆయనకు ప్రణమిల్లి నా ఆ ఆసనంపై కూర్చుని ఇలా పలికాను అని సూతుడు చెప్పసాగాడు. ఓ వ్యాస భగవానుడా, జగత్తుకు హేతువైన హరి యొక్క రూపాన్ని ఆవిష్కరించు. స్వామిని ధ్యానం చేసి మీకు ఆయన గురించి బాగుగా తెలుసుననుకుంటున్నాను. ఓ విప్రులారా, ఇలా అడుగగా వ్యాసుడు చెప్పిన దాన్ని మీకు చెప్తున్నాను వినండి అంటూ సూతుడు చెప్పసాగాడు. సూత విను, బ్రహ్మ నాకు తెలిపిన గరుడ పురాణాన్ని విశదీకరిస్తాను. నారదుడు, దక్షుడు మరియు ఇతరుల సమక్షంలో బ్రహ్మ నాకు ఇలా తెలిపాడు. దక్షనారద్య ముఖ్యులలో ఉన్న మీకు బ్రహ్మ ఈ పవిత్రమైన గరుడ పురాణ సారాన్ని ఎట్లు తెలిపాడు అని సూతుడు అడిగాడు. బ్రహ్మలోకవాసియగు బ్రహ్మకు నేను, నారదుడు, దక్షుడు, భృగువు మొదలగు వారు ప్రణమిల్లి ఈ పవిత్ర గ్రంథం యొక్క సారాన్ని వివరించమని వేడుకొన్నాం. ఓ వ్యాసుడా, విష్ణువు నాకు, రుద్రునకు, ఇతర దేవతల సమక్షంలో తెలిపిన గరుడ పురాణ సారాంశాన్ని నీకు చెప్తాను అంటూ బ్రహ్మ పలికాడు. ఓ బ్రహ్మ, హరి పూర్వం దేవతల సమక్షంలో గంభీరార్థంతో రుద్రునకు విశదీకరిస్తూ తెలిపిన గరుడ పురాణ సారాన్ని నాకు తెలుపుము అంటూ వ్యాసుడు పలికాడు. ఇంద్రాది దేవతలతో కూడి నేను కైలాస పర్వతానికి ఎగాను. అచ్చట రుద్రుడు పరమపదం గురించి తపస్సు చేస్తున్నట్టు నేను గమనించాను. శంకరునికి ప్రణమిల్లి ఆయనను, ఓ శంకర, నీవు ఏ దేవుని గూర్చి ధ్యానం చేస్తున్నావు? నీకంటే భిన్నమైన ఇతరమైన దైవాన్ని నేనెరుగను. కావున నీవు ఎవరిని ధ్యానిస్తున్నావో తెలుపు. సారవంతమైన ఈ తత్వం నాతో పాటు దేవతలందరూ వినగోరుతున్నాను. పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. పరమాత్ముడు, పరంధాముడు, అన్నీ ఇచ్చేవాడు, జీవులన్నిటి యందు అంతర్యామిగా ఉండేవాడు అగు ఆ విష్ణువును ధ్యానిస్తున్నాను. ఓ పితామహ, విష్ణువు ఆరాధన కొరకే నేను భస్మోద్ధూలిత దేహంతో జటామండలధారినై వ్రతమారంభించినాను. మనమందరం వెళ్ళి నెవరిని ధ్యానిస్తున్నానో ఆయననే అడుగుట మంచిది. దేహ వివర్జితుడైన హరియే విష్ణువు, జిష్ణువు, పద్మనాభుడు, పవిత్రుడు, పవిత్రతముడు మరియు ప్రత్యేకాత్మ, సమస్త ప్రాణుల యందుండువాడు. అట్టి దేవుని నేను ధ్యానిస్తున్నాను. అన్ని భూతములు అతని యందే ఉంటాయి.
భూతేశుడైన అతని యందు సమస్త గుణాలు, ప్రకృతులు, ముత్యములన్నీ దారంతో హారంగా ఏర్పడినట్టు ఇమిడి ఉన్నాయి. అతడు సహస్ర చక్షువులతోనూ, సహస్ర శిరస్సులతోనూ, సహస్ర బాహువులతోనూ, అందమైన ముఖంతోనూ ప్రకాశిస్తున్నాడు. ఆ పరమాత్మ అణువు కంటే చిన్నవాడు, గొప్పవాని కంటే గొప్పవానిగాను, అధికమైన వాని కంటే అధికుడు గాను, మంచివారిలో మంచివాడుగాను ఉన్నాడు. పదాల ద్వారా, వాక్యాల ద్వారా, అల్పవాక్యాల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా, సామగానాల ద్వారా సత్యమని, సత్యకర్మలకు నాంది అని భావింపబడే వారిని గురించి తెలుపుతాను. ఆయనను, అతనిని మనం ఉపాసింతుముగాక. ఆయనను ద్విజులందు పురాణ పురుషుడంటారు, బ్రహ్మయని అంటారు, ప్రళయకాలంలో సంకర్షణుడు అని అంటారు. శకున మనవడు చేప నీటిలో ప్రకాశించున్నట్లు సమస్త లోకాలు ఎవరి యందు ప్రకాశిస్తున్నాయో ఆయనే ఓం అను ఏకాక్షరం. అతనే బ్రహ్మ పదార్థం, అతనే సద్రూపము, అసత్తు కంటే భిన్నమైనవాడు, అతనే క్షరుడు, అతనే అక్షరుడు, అతనే దివ్యప్రభువు. దేవతలు, యక్షులు, రాక్షసులు, నాగులు ఆయనను అర్చిస్తారు. ఆయన నోరు అగ్ని, శిరస్సు స్వర్గం, నాభి ఆకాశం, పాదాలు భూమి, సూర్యచంద్రుడు కళ్ళు ఆయనే ఉదరంలో లోకాలు దాగి ఉన్నాయి. అటువంటి శ్రీహరిని ధ్యానిస్తున్నాను. ఎవని ఉచ్ఛ్వాస నిశ్వాసలు వాయువో, ఎవని వెంట్రుకలే మేఘాలో, ఎవని శరీర సందులే నదులో, ఎవరి కడుపున నాలుగు సముద్రాలు అణిగియున్నాయో అట్టి శ్రీహరిని ధ్యానిస్తున్నాను. కాలాతీతుడను, యుగాతీతుడను, క్షరాక్షరులకు అతీతుడను, విశ్వానికి ఆది అంతం తానే అయిన ఆ శ్రీహరిని ధ్యానిస్తున్నాను. ఎవని మనస్సు నుండి చంద్రుడు, కనుల నుండి సూర్యుడు, ముఖం నుండి అగ్ని జనిస్తున్నాయో అట్టి దేవదేవుని స్మరిస్తున్నాను. ఎవరి పాదాల నుండి ఈ భూమి అవతరించినదో, ఎవరి చెవుల నుండి దిక్కులోద్భవించాయో, ఎవరి శిరస్సు నుండి దేవలోకాలు వెలిశాయో అట్టి దేవదేవుని ధ్యానిస్తున్నాను. అనేక సృష్టులు, అనేక వంశాలు, మన్వంతరాలు, వంశచరిత్రలు, కుటుంబాలు ఎవరి వలన జనించాయో అట్టి దేవదేవుని స్మరిస్తున్నాను. అట్టి వానిని పొందుటకై అతని తెలుసుకునుటకు ధ్యానిస్తున్నాను. ఈ విధంగా రుద్రుడు పూర్వం నాకు తెలిపాడు. శ్వేతద్వీప నివాసి అయిన విష్ణువునకు ప్రణమిల్లి స్తోత్రం చేసి మేమందరం ఆయన చెప్పినది వినగోరు వారమై ప్రశాంతంగా కూర్చున్నాము అంటూ బ్రహ్మ చెప్పాడు. ఓ వ్యాసుడా, నేను ఇతర దేవతలు వినుచుండగా రుద్రుడు విష్ణుమూర్తిని అడిగిన దానిని నీవు నన్ను అడిగావు అని బ్రహ్మ చెప్పాడు. ఓ హరి, దేవతల ప్రభు, నీవు తెలుపు, ఈ సమస్త వస్తుజాతికి మూలమెవ్వరు, అధినేత ఎవ్వరు, ఎవరిని ధ్యానించాలి, ఎవరు యథార్థంగా పూజ్యుడు, ఏ వ్రతాలచే అతడు సంతసిస్తాడు?
ఆయన ఏ ధర్మాల చేత, ఏ ఏ నియమాల చేత, ఏ ధర్మ పద్ధతుల చేత, ఏ ఆచార వ్యవహారాల చేత సంతుష్టుడవుతాడు? ఏ రూపం చే ధ్యానించబడతాడు? ఎవని నుండి ఈ సృష్టి వెలువడింది? దీని రక్షకుడెవరు? అతని అవతారాలు ఏవి? ఎవని యందు ఈ సృష్టి లీనమవుతోంది? సృష్టి ప్రళయ వంశాలు మన్వంతరం ఎవరి నుండి ఏర్పడుతున్నాయి? ఎవరి యందు లీనమవుతున్నాయి? ఓ హరి, ఈ విషయాలతో పాటు మరేదైనా ఉంటే చెప్పుమని రుద్రుడు పలికాడు. పరమేశ్వరుని గొప్పతనాన్ని శ్రీహరి వర్ణించాడు. యోగాదులతో కూడి ఉన్న అష్టాదశ విద్యలను గురించి శ్రీహరి రుద్రునకు విపులంగా ఇలా తెలిపాడు. ఓ రుద్ర, బ్రహ్మాది దేవతలతో కూడి విను, విపులీకరిస్తాను. నేనే దేవతలకు అధినేతను, నేనే లోకాలకు ప్రభువును, నేను ధ్యానింపదగినవాడను, పూజ్యుడను, నేనే దేవతలచే స్తోత్రాలచే స్తుతింపదగినవాడను. అట్లు పూజింపబడిన వాడనై పరమమైన స్థానం ప్రసాదిస్తున్నాను. ఓ శివ, మానవుల నియమములకు వ్రతములకు సంతుష్టుడనై వారికి ఉన్నత స్థానములు కల్పిస్తాను. జగత్ స్థితికి నేను బీజం, జగత్కారుడను నేనే, అంటే మూల కారణం నేనే. ఓ శివ, నేను దుస్తులను అణచివేసేవాడను, ధర్మాన్ని కాపాడేవాడను, మత్స్యాది అవతారాలను దాల్చి ఈ సమస్త జగత్తును రక్షిస్తున్నాను. నేనే మంత్రాన్ని, మంత్రార్థమును నేనే, స్వర్గములను సృజించిన వాడను నేనే, స్వర్గము నేనే, ధ్యానం ధ్యేయము నేనే అని తెలుసుకో. నేనే తెలుసుకోదగిన వాడను, వినదగిన వాడను, మాట్లాడదగిన వాడను, మాట్లాడు విషయము నేనే, అన్ని దేవతల స్వరూపము నేనే, భక్తిని ముక్తిని ప్రసాదించున్నది నేనే. నేను ధ్యానింపదగిన వాడను, పూజ్యుడను, మండలాలు నేనే, ఇతిహాసాలు నేనే. ఓ రుద్రుడా, శివ, నేనే సర్వదేవతా స్వరూపుడను. ఓ శివ, సమస్త జ్ఞాన స్వరూపుడను నేనే, బ్రహ్మ పదార్థం కూడా నేనే, నేనే బ్రహ్మను, సృష్టికర్తను నేనే, బ్రహ్మ సర్వదేవాత్మ స్వరూపుడను, సదాచారాలతో కూడిన ధర్మాన్ని నేనే, వైష్ణవుడను నేనే, వర్ణాశ్రమాలు నేనే, సనాతన ధర్మం నేనే. నేను సూర్యుడను, చంద్రుడను నేనే, నేను మంగళాలకు నిలయం, యమ నియమాలు నేనే. ఓ రుద్ర, సమస్త వ్రతాలు నేనే. పూర్వం గరుడును పక్షి తపస్సుతో నన్ను భూమిపై ఆరాధించింది. సంతోషించిన వాడనై వరాన్ని కోరుకొమ్మనగా అతడు వరాన్ని కోరుకున్నాడు. ఓ హరి, నాగులు నా తల్లి వినతను బానిసగా చేశారు. దేవతలను జయించి అమృతాన్ని తెచ్చినట్లు వరమిమ్ము. అట్లు చేయుట వలన నా తల్లి దాస్య విముక్తురాలు కాగలదు. నేను నీ వాహనమవుతాను. నేను మహాశక్తివంతుడవగునట్లు బలశాలిగను, సర్వజ్ఞుడుగను, నాగ విదారకుడగను, పురాణ సంహితకు కర్తగను అగునట్లు వరమిమ్ము అని గరుడు పలికాడు. ఓ గరుడా, నీవు అడిగినట్లు సర్వం జరుగుతుంది. నాగుల దాస్యం నుండి నీ తల్లి వినతను విముక్తి చేయగలవు. సకల దేవతలను జయించి అమృతాన్ని పొందగలవు. సకల దేవతలను జయించి అమృతాన్ని పొందగలవు. చాలా శక్తివంతమైన వాహనంగాను విష సంహారకుడవుగాను కాగలవు.
నా యొక్క కళ్యాణ గుణాలను వర్ణిస్తూ నా మహత్యం తెలియజేసే పురాణం నీ పేరున ఈ లోకంలో కీర్తింపబడుతుంది. నా స్వరూపం నీ విశిష్టతను తెలుపుతుంది. ఓ వినతాసుత, భూలోకంలో గరుడ పురాణం అన్ని పురాణముల కంటే అధికంగా పేరు ప్రఖ్యాతులు పొందుతుంది. నేను దేవాది దేవుడను, లక్ష్మీ సమేతుడను కనుక నీకు అన్నీ సిద్ధిస్తాయి. పురాణ సంహితకు కర్తగా నేనెట్లో నీవును అట్లే చేయి. స్థితుడనుగాన నీవు నన్ను ధ్యానించు. నీవు నా యందే ధ్యానం నిలుపుతూ ఈ గరుడ పురాణం పక్షిముఖంతో వర్ణించు. ఓ రుద్రుడా, ఈ విధంగా తెలుపబడిన వాడనై గరుడు కశ్యపునకు ఈ పురాణాన్ని తెలిపాడు. గరుడ పురాణం విని తగలబడిన చెట్టును కశ్యపుడు ఉజ్జీవింపచేశాడు. స్థిరబుద్ధితో విని నీ జ్ఞానం చే ఇతరులకు ఉజ్జీవింపజేయి. ఓం ఉం స్వాహ. ఇది ఏ గరుడ పురాణ జ్ఞానం. ఓ రుద్రుడా, గరుడు ప్రవచించిన పురాణమిదియే. శ్రీ గరుడ పురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు పురాణోత్పత్తి నిరూపణం అనే పేరుగల రెండవ అధ్యాయం సమాప్తం.